రాధాదేవి పూరి జగన్నాథ మందిరానికి అతి భయంకరమైన శాపం పెట్టింది అని మీకు తెలుసా? గోకులంలో గోపికలందరూ జగన్నాథ మందిరంలో జగన్నాథుడు ఎంత ముద్దుగా ఉన్నాడో అని మాట్లాడుకోవడం రాధాదేవి విని జగన్నాథుడిని చూడాలి అనుకుని పూరికి వస్తుంది. రాధాదేవి తన రూపం మార్చుకుని గుడి మెట్లు ఎక్కడం మొదలుపెట్టి మూడవ మెట్ల మీద కాలు పెట్టే ముందు ఆ మెట్టుకు ఉన్న శక్తి గుర్తుకు వచ్చి నవ్వుతూ నేను మీ మీద కాలు మోపను అని మందిరం ద్వారం దగ్గరకు వెళుతుంది. ఈ మూడవ మెట్టు మీద కాలు పెడితే నరకానికి పోతారు అని మీకు తెలుసా? దీని గురించి వీడియో చేశాము, మన తెలుగు హిస్టరీ టేల్స్ ఛానల్లో చూసేయండి. రాధాదేవిని ద్వారం దగ్గర ఉన్న పూజారి ఆపివేసి, మీకు ప్రవేశం లేదు, నాకు మీరు ఎవరో తెలుసు, మీరు కృష్ణుడి ప్రియురాలు కదా, మీకు ఇంకా వివాహం కూడా అవలేదు, అందుకే మీకు మందిరం లోపలికి వెళ్ళడానికి అనుమతి లేదు అని చెబుతాడు. అది విని రాధాదేవి కోపం మరియు బాధతో, లోపల ఉన్నది ఎవరు? నా కన్నయ్య, నా కన్నయ్య దగ్గరికి వెళ్ళడానికి అనుమతి ఇవ్వకుండా నన్ను ఆపి అవమానిస్తారా అని కోపంతో మొత్తం పూరి మందిరాన్ని శపిస్తుంది. పెళ్లి కాలేదు అని నన్ను లోపలికి రానివ్వలేదు కదా, ఇక నుండి పూరి మందిరానికి పెళ్లి అయిన దంపతులు వస్తే వాళ్ళకి జీవితంలో సుఖం అనేది ఉండదు, వాళ్ళకి జీవితంలో గొడవలు ఎక్కువగా ఉంటాయి, వాళ్ళకి మనశ్శాంతి అనేది కూడా ఉండదు, వాళ్ళు ఇద్దరు ఎప్పటికీ కలిసిమెలిసి ఉండలేరు అని శపిస్తుంది. కానీ జగన్నాథుడు ఇది గమనించి రాధా కోపాన్ని అర్థం చేసుకుని ఇద్దరు కలిసి వస్తే ఇబ్బంది కానీ వేరువేరుగా వస్తే ఇబ్బంది ఉండదు కదా అని అనుకుంటాడు. అందుకే ఇప్పటికీ కూడా పెళ్లి అయిన దంపతులు కలిసి పూరి మందిరానికి రారు. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసు? అందరూ జై జగన్నాథ అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.